ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసారా నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు.
వాక్యము మళ్ళీ ఒకసారి మనం చదువుకుందాము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. దేవుడు చాలు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీతో చెప్పుచున్న మాట, మరి ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని యోహాను సువార్తలో మనం చదువుతాం. అయితే ఇక్కడ ఈ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 5వ వచనములో దేవుడు చెప్తా ఉన్నాడు. మరి యోహానును దర్శించి దర్శన రూపంగా మరి ఆయన యోహానుతో మాట్లాడుతూ ఇలాగ రాయమని ప్రకటన గ్రంథం రాస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ మాట నేను చదువుతున్న మాట, అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. కాబట్టి ఈ నూతనమైనవిగా చేయుట అనేది ఇంతకుముందు ఏముంది? ఇంతకుముందు పాతది ఉంది. కాబట్టి పాతది మరి పోవాలి అంటే మనం యెషయా గ్రంథంలో మనం చదువుకున్న మాట, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకూడదు కదా. మానవుని జీవితంలో ఏదైతే పాతదనేది ఉందో అది జ్ఞాపకం చేసుకున్న మరవబడడానికి ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా నూతన క్రొత్త నిబంధన మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. పాతది అనేది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రమును మరి ఏం తెలియచేస్తుంది అంటే పాపాన్ని తెలియచేస్తుంది, పాపానికి వచ్చే జీతమేదం తెలియచేస్తుంది. కాబట్టి మానవుని యొక్క జీవితము పాప దాసత్వంలో ధర్మశాస్త్రం క్రింద ఉన్నప్పుడు సృష్టికర్తన దేవుడు మానవునికి విడుదల లేదు, శిక్షించబడడానికే కారకుడయ్యాడు. కాబట్టి ఒక నూతన క్రియ చేయాలి, నూతనమైనవిగా చేయాలి. అందుకనే క్రొత్త నిబంధన మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని వాక్యము క్రీస్తు యేసు ద్వారా నూతన నిబంధన.
క్రీస్తు యొక్క రక్తము, నూతన నిబంధన రక్తము మన కొరకై ఆ కలువరి సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు బలిగా అప్పగించబడుతూ వచ్చాడు, అర్పించబడుతూ వచ్చాడు. ధర్మశాస్త్రము మనకి పాపాన్ని తెలియచేసింది, పాపం ద్వారా వచ్చే మరణాన్ని తెలియచేసింది. క్రొత్త నిబంధన విడుదల, విమోచన మనకు అనుగ్రహిస్తూ వచ్చింది. పాత నిబంధన ధర్మశాస్త్రము శాపాన్ని తెస్తూ వచ్చింది. క్రొత్త నిబంధన ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మనకు ఆశీర్వాదాన్ని చేస్తూ వచ్చింది. పాత నిబంధన మరి భారాన్ని తెచ్చిపెట్టింది, మోయలేని భారము, పాప భారాన్ని తెచ్చిపెడితే ధర్మశాస్త్రములో నుంచి భారాన్ని విడిపించడానికి, భారాన్ని తీసివేయడానికి అనేకుల కొరకై తన రక్తాన్ని చిందించి ఆ పాప భారం అంతటిని తీసివేసి విముక్తునిగా ఒక నూతన వ్యక్తిగా చేస్తూ వచ్చాడు. ఇలాంటి మనస్సు లేకపోతే ఇలాంటి అనుభవంలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ద్వారా కలిగిన మనకి క్రొత్త నిబంధన, నూతన నిబంధన కాబట్టి విడుదల, విమోచన, ఆశీర్వాదకరమైన మరి జీవితంలోనికి మనల్ని నడిపించిన కారణాన్ని బట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి మొట్టమొదటిగా దేవుణ్ణి ఆరాధించాలి. ప్రభు పాత నిబంధన ధర్మశాస్త్రమ సంబంధమైన పాపపు నుంచి, పాపపు శిక్ష నుంచి విడిపించడానికి క్రొత్త నిబంధన ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళు నన్ను ఒక నూతన వ్యక్తిగా చేశావు. నీ కొరకై జీవించడానికి, నిన్ను స్తుతించి ఆరాధించడానికి నీవు నన్ను నూతన వ్యక్తిగా చేసావు. అందుని బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాను. ఒక నూతనమైన అనుభవంలో మొట్టమొదటిగా ఆరాధన చేయాలి. మళ్ళా మరి వాక్యము బోధించేటప్పుడు, ఇక్కడ సేవకులు బోధించేటప్పుడు అటు నుంచి ఇటు కూడా రెండు వైపులా ఉంటుంది. ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేయబడాలి. మన యెషయా గ్రంథము 43వ అధ్యాయం 18వ వచనంలో మనం చదివిన మాట, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి. చాలండి. ఇప్పుడు నూతన వ్యక్తిగా ఉంటే, నూతన వ్యక్తిగా తీర్చబడితే, నూతన నిబంధనలోనికి వస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆశీర్వాదంలోనికి నువ్వు వస్తే మళ్ళా వెనకకు ఏం చేయకూడదు? వెనకకు తిరగకూడదు, వెనకటి వాటిని జ్ఞాపకము చేసుకోకూడదు. అంతే కదా. సమరయ స్త్రీ ఏమన్నాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అన్నాడు కదా. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే మరి ఆమె సమరయ స్త్రీ విడిచిపెట్టిన అనుభవంలో నుంచి కొత్త అనుభవంలోనికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళినట్టుగా బైబిల్లో రాయబడలేదు కదా. రాశారా? మళ్ళా రాయబడలేదు. మరి పరలోక రాజ్యంలో నీ పేర ఉన్న గ్రంథంలో మరి రాశాడు. రక్షణ పొంది తీర్మానం చేసుకుని ఆశీర్వాదంలోనికి నువ్వు వచ్చావు, నీ పేరు రాసి ఆశీర్వాదకరమైన పుస్తకము జీవ గ్రంథములో నీ పేరు లిఖించబడింది. మళ్ళా తిరిగి మళ్ళీ మరి వెనక రాస్తాడో రాడో నాకు తెలియదు, కానీ మరి నువ్వు నేను ఎలాగ ఉండాలి? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. మూడు వాటిని జ్ఞాపకం చేసుకుని విడిచిపెట్టేసి ఒక నూతనత్వంలో ప్రభు కొరకై జీవిస్తున్న నూతన వ్యక్తిగా దేవుడు నిన్ను తీర్చాడు. ఆ నూతనత్వాన్ని కలిగి నువ్వు స్తుతించి ఆరాధించాలి. మొట్టమొదటి. రెండవ మాటగా యోహాను సువార్త 13వ అధ్యాయము 34వ వచనం. యోహాను సువార్త 13వ అధ్యాయము క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి 13వ అధ్యాయము ఎన్నో వచనమయ్యా? మళ్ళీ ఒకసారి చదువయ్యా. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. క్రొత్త ఆజ్ఞ. పాత ఆజ్ఞ ఏంటి? ధర్మశాస్త్రము కంటికి కన్ను, పంటికి పళ్ళు. నిన్ను కొడితే నువ్వు కూడా తిరిగి కొట్టచ్చు, తప్పులేదు. అయితే దాని ద్వారా ఏముందంటే ప్రేమ లేదు. ఇప్పుడు యజమానుడు ఒక మాట అన్నాడు, నువ్వు తిరిగి మళ్ళీ కోపం పడితే అందుట్లో ఏం లేదు, ఏమీ లేదు, ప్రేమ అనేది లేదు. కాబట్టి ప్రేమించాలి. ప్రభు నిన్ను ప్రేమించాడు, నీ కొరకై త్యాగం చేశాడు. ఆ ప్రేమ ఒకసారి వేసవికాలపు సెలవుల్లో తండ్రి కొడుకు, ఆ కొడుకు మరి కుమారుడు ఇంటికి వచ్చిన తర్వాత మరి సముద్ర తీరానికి వెళ్ళాలని ఆశ కలిగి, నాన్న ఇలా నేను బోట్లో ప్రయాణం చేయాలని, సరే వెళ్దాం బాబు అన్నాడు. ఓకే, సిద్ధపడ్డారు. అయితే స్నేహితుడు ఆ కొడుకు అన్నాడు, కుమారుడు అన్నాడు, మరి నా స్నేహితుడు కూడా మనతోటి వస్తాడు అంటే సరే తీసుకువెళ్దాం అన్నాడు. ఆ సందర్భంలో వారు విహరిస్తూ ఉన్నారు సముద్రంలో, ఆనందంగా ఆహ్లాదకరంగా బాగుంది వాతావరణం. సాయంకాలం సంధ్య వేళ 5, 4:30, 5, 6 ప్రాంతంలో బాగా విహరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో అలలు మరి పెరిగిపోతూ వచ్చాయి. సముద్రము మరి సాయంకాలం పూట అలలు ఎక్కువ వస్తాయంట, నాకు తెలియదు అంటూ ఉంటారు ఉదయం సాయంకాలంలో. మరి ఆ అలల తాకిడికి ఆ బోటు తిరగబడిపోయింది. ఆ తిరగబడినప్పుడు మరి వాళ్ళు సముద్రంలో పడిపోయినట్లుగా మరి ఆ యొక్క ఆ సంగతి తెలియచేస్తూ ఉన్నారు. ఆ తెలుసుకున్నాం అంటే అలా చెప్తా ఉన్నారు. ఆ తండ్రి కొడుకులు మరి ఆ స్నేహితుడు కూడా తన కుమారుని యొక్క స్నేహితుడు ఆ యొక్క సముద్రంలో పడినప్పుడు తండ్రి ఎవరిని ప్రేమించాడు అంటే తనతో ఉన్న స్నేహితుడిని, తన కుమారునితో వచ్చిన స్నేహితుడిని మరి వెతకటానికి పూనుకున్నాడు. ఎందుకని? తన కుమారుడు పోయినా పర్వాలేదు, తన ప్రేమేదో మరి ఆ కుమారునితో వచ్చిన స్నేహితుని మీద చూపిస్తూ వచ్చాడు. నీ కొడుకుని నువ్వు ప్రేమిస్తే, లేకపోతే నీ కొడుకుని నువ్వు ప్రేమిస్తే ఎందుకు ప్రేమిస్తావు? నిన్ను చూడాలి కాబట్టి. ఎందుకు ప్రేమిస్తావు? నిన్ను ఆదరించాలి కాబట్టి. ఎందుకు ప్రేమిస్తావు? భవిష్యత్తులో నీకు తోడుగా ఉండాలి కాబట్టి. మరి స్నేహితుడిని ఎందుకు ప్రేమించాడు? కానీ తన కుమారుడి కంటే కూడా మరి తన కుమారునితో వచ్చిన స్నేహితుడు శ్రేష్టమైన వాడు. అది ప్రేమ అంటే. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన కొరకై ఆ కలువరి శిలువలో త్యాగం చేయడానికి తండ్రి ఇష్టపడ్డాడు. తన కుమారుని వదులుకున్నాడు. ఆయన నీ ఎడల నా ఎడల ప్రేమ చూపి నిన్ను కోరుకొని ఆయన రక్తం చేత మరి ప్రభుని యేసుక్రీస్తు వారిని నీ కొరకు అప్పగించి నీ శాప విషయమై తన కుమారుని బలిగా అర్పించుతూ వచ్చాడు. ఆ బలి ద్వారా నిన్ను నీతిమంతునిగా తీర్చాడు, తన కుమారునిగా అంగీకరిస్తూ వచ్చాడు. నీతిమంతుని రాజ్యములో మరి దేవుని రాజ్యములో సూర్యుని వలె నీతిమంతులు తేజరిల్లుదురని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిన్ను నన్ను దేవుడు ప్రేమించాడు. ఆ ప్రేమ నీవు నేను కలిగి ప్రభువును పోలి మనం ఆరాధించాలి. ఆ క్రొత్త ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించాలి. ఆ ప్రేమే నిన్న దైవరాజ్యానికి వారసుడిగా వారసురాలుగా చేసేదిగా ఉంటుంది. ఆ ప్రేమే లేకపోతే ఇంకా పాత నిబంధనలోనే ఉన్నావు అని, ఇంకా నీవు పాత నిబంధనలోనే ఉంటే దేవుని రాజ్యానికి వారసుడవు వారసురాలవు కావు. ఆయన నూతన యెరూషలేము, నూతన పట్టణం కొరకై, పునాదులు కలిగిన పట్టణం కొరకై నిన్ను కోరుకున్నాడు. అక్కడ ఉండాలి ఆయనతో. అందుకనే క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించును. మొట్టమొదటిగా శాపంలో నుంచి ఆశీర్వాదంలోనికి తీసుకొచ్చిన ప్రభుని యేసుక్రీస్తు వారి క్రొత్త నిబంధనలోనికి నిన్ను తీసుకొచ్చాడు. రెండవదిగా ఆయన ప్రేమను నీ ఎడల కనుపరిచి అలాగా ప్రేమించాలి అని దేవుడు నీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు. మూడవదిగా, మూడవ మాటకు మనం చూస్తే చూడండి మాట, కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము 14వ వచనం.
మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసి ఉన్నది.
మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది,
మనం మట్టివారమని
మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు.
ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
చూడండి, 103వ అధ్యాయము 14వ వచనం. మళ్ళీ ఒకసారి చదవనా?
తండ్రి తన కుమారుని యెడల గలపడినట్లు
మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. చూడండి, ఒకసారి మరి యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఏమని? కుమ్మరి వాని ఇంటికి వెళ్ళు అని. అక్కడ ఏం చేస్తూ ఉన్నాడు? కష్టపడతా ఉన్నాడు. కుమ్మరి ఆ కుండను చేయడానికి మట్టితో చాలా కష్టపడతా ఉన్నాడు. చెమటోర్చి మరి దాన్ని ఒక రూపులోనికి తేవాలి అని మరి ఆ సారి మీద పనిచేస్తూ ఉన్నాడు. అదేం చేస్తూ ఉంది? ఏం చేస్తూ ఉంది? ఇరిగిపోతూ ఉంది. అది మళ్ళీ విడిపోతూ ఉంది. దాన్ని చూసినప్పుడు మరి దేవుడు మాట్లాడుతూ, చూసావా ఇశ్రాయేలు ప్రజలు ఇలాగే ఉన్నారు, కానీ నేను వారిని వదిలిపెట్టలేదు. ఆ కుమ్మరి ఎలాగైతే మళ్ళా తీసుకొని ముద్ద చేసి మళ్ళీ ఆ పాత్ర చేయడానికి కష్టపడుతున్నాడో, శ్రమ పడుతున్నాడో, ఒక రూపులోనికి తేవాలని ఆలోచన కలిగి ఉన్నాడో, నేను అంతకంటే కూడా ఇంకా ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాను. మరి మంటి ఏమైపోతుంది? తడిగా ఉన్నప్పుడు ముద్దగా ఉంటుంది, తర్వాత ఎండిపోయి రాలిపోతుంది. దేనికి పనికిరాని మంటి ముద్దను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. నిన్ను నన్ను, నీవు నేను కూడా మన జీవితాన్ని బట్టి అలాగా విడిపోవలసిన వారం, లేకపోతే లోకాన్ని విడిచిపెట్టవలసిన వారం. అయితే దేవుని కృప మనల్ని వెంటాడుతూ ఆయన ఆ మాట అంటా ఉన్నాడు. మనము నిర్మింపబడిన రీతి ఆయనకి తెలిసి మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం. నువ్వు జ్ఞానవంతుడు అని కాదు, ఐశ్వర్యవంతుడని కాదు, లేకపోతే సౌందర్యవంతుడు అని కాదు, కానీ దేవుడు నువ్వు మంటివా, దేనికి పనికిరాని దానవని, పనికిరాని వాడని జ్ఞాపకం చేసుకొని ఈ మందిర ఆవరణలో నిన్ను కూర్చుండబెట్టాడు. జ్ఞాపకం చేసుకున్నాడు. ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు? ఎందు నిమిత్తం జ్ఞాపకం చేసుకున్నాడు అంటే చూడండి, 78వ కీర్తన, లేకపోతే విలాప వాక్యములు క్లుప్తంగా ముగించుకోవడానికి ప్రయత్నం చేస్తాము, ఎక్కువ సమయం కాదు. విలాప వాక్యములు 3వ అధ్యాయము 23, 22, 23 వచనాలు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు. నూతనముగా వాత్సల్యత పుట్టడం అంటే మన జీవితాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ మన పిల్లోడు తప్పు చేశాడు, లేకపోతే చెప్పిన మాట వినలేదు, లేకపోతే అటు పోయి పిల్లల్ని కొట్టొచ్చాడు, మనం ఏం చేస్తాము? శిక్షిస్తాము. కానీ విడిచిపెడతామా? విడిచిపెట్టం. సరే ఈ ఒక్కరోజే కదంటే సరే రేపన్నా తెలుసుకుంటాడు. మన మీద ప్రేమ చూపి ఏం కావాలో ఆ ప్రేమ అంతటి నా బిడ్డ పక్షాన్ని మనం చూపిస్తాం. దేవుడు నమ్మదగిన దేవుడు. ఎప్పుడు నమ్మదగిన దేవుడు?
నీవు భూమి మీద జన్మించి నాటి తల్లి గర్భములు రూపించింది మొదలుకొని నీ దేవుని రాకడ వరకు, లేకపోతే నీ జీవిత యాత్రలో 100 సంవత్సరాలు నీ ఆయుష్ ముగించబడేదాకా ఆయన వాత్సల్యత దినదినము నీ ఎడల పుట్టుచున్నది. అయితే పుట్టి ఏం చేశాడు? నీ ఎడల నూతనంగా మంటివారిని దేనికి పనికిరాని వాడు మానవుడు, మరి అర్హత లేనివాడని జ్ఞాపకం చేసుకొని నీ ఎడల దినదినము నూతనంగా వాత్సల్యత ఆయనకు కలుగుచున్నది. వాత్సల్యత పుట్టుచున్నది. అది ఎడతెగనిది, ఎడబాయనిది, విడువనిది, కష్టములో ఓదార్చేది, దుఃఖములో ఓదార్చేది. ఆ యొక్క వాత్సల్యత, ప్రేమ నీ ఎడల విడువక చూపుతూనే ఉన్నాడు. కాబట్టి ఏం చేశాడు అంటే చూడండి, ఆ మాట మనం చదువు రోమీయులు రాసిన పత్రిక, లేకపోతే ఇంకొక మాట చివరికి కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ అధ్యాయము 7వ వచనం. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఇంకొక మాట చూడండి, రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 23, 24 వచనాలు.
మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల యెడల, అనగా యూదుల నుండి మాత్రము కాక అన్ని జనుల నుండి ఆయన పిలిచిన మన యెడల తన మహిమ.
మరియు మహిమ పొందుటకు ముందు సిద్ధపరిచిన ఒక్కసారి దయచేసి మంచి 22 నుంచి చదవనా? అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘశాంతముతో సహించిననేమి, మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్య జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనుపరచవలననేమి. చాలండి. ఏం కనుపరచాలంటున్నాడు? తన మహిమైశ్వర్యమును కనుపరచాలి అని దేవుడు తన ఉగ్రతను మానుకున్నాడు. నీ ఎడల నా ఎడల కృపను చూపుతూ వచ్చాడు. తన ప్రేమను వెల్లడిపరుస్తూ వచ్చాడు. తన ప్రేమ ద్వారా మన జీవితాల్లో 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనములో మరి అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన రీతిగా, చదువమ్మా. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదైయుండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఈ ఉగ్రతా పాత్రకు సిద్ధమైన ఈ మంటి ఘటాల్లో దేవుడు తన ఉగ్రతను మానుకొని, తన కోపాన్ని మానుకొని, తన మహిమైశ్వర్యం ఈ మంటి ఘటములలో నింపాడు. ఈ మహిమ ద్వారా మనము ఆయనతో నింపబడిన ఈ మహిమను పోలిన వారమై ఆ మహిమలో మనము పాలు పొందడానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ వచ్చాడు. నీ హృదయంలో, నా హృదయంలో, నా ఈ మంటి ఘటంలో ఆయన మహిమైశ్వర్యాన్ని నింపుతూ వచ్చాడు. మొట్టమొదటిగా క్రొత్త నిబంధన, క్రొత్త వ్యక్తిగా, ఒక నూతన వ్యక్తిగా నిన్ను చేశాడు. రెండవదిగా క్రొత్త ఆజ్ఞ, ఆయన ప్రేమను నీకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మూడవదిగా ఈ మంటి ఘటాలలో ఏమించాడు? మహిమైశ్వర్యమును ఉంచుతూ వచ్చాడు. ఆ మహిమను పోలిన వారమై ఒక నూతన అనుభవంలో దేవుని స్తుతించి ఆరాధించాలి అని దేవుని వాక్యం ద్వారా తెలియజేయబడుతున్నాం. నాలుగవదిగా కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తునందున ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాబట్టి మనము ఒక క్రొత్త వ్యక్తిగా చేయబడ్డాము. పాతవన్నీ గతించిపోయినాయి. పాతవి మళ్ళీ మనము జ్ఞాపకము చేసుకోకూడదు. మునుపటి వాటిని ఇక జ్ఞాపకము చేసుకోకూడదు. కాబట్టి ఒక నూతన వ్యక్తిగా, క్రొత్త వ్యక్తిగా చేశాడు. క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేదు, శిక్ష లేదు. ఇక మనకు ఒక నూతన వ్యక్తిగా చేయబడి నూతన సృష్టి కొరకై, క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి కొరకై మనల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. దాని కొరకై మనం సిద్ధపడతా ఉన్నాం. అలాంటి అనుభవంలో నాలుగవదిగా మనము జ్ఞాపకం చేసుకుని అలాగా ఆరాధించాలి. ఐదవదిగా చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం మళ్ళీ చదువుమా.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనం.
వారు సింహాసనము ఎదుటను,
వారు సింహాసనం ఎదుటను, ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు.
ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు.
కాబట్టి ప్రకటన గ్రంథంలో వారు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఒక క్రొత్త కీర్తన పాడుతా వారు ఆ సింహాసనం ఎదుట, సింహాసనం దేవుని ఎదుట వారు క్రొత్త కీర్తన పాడుతూ ఉన్నారు. వారితో కలిసి మనము దేవుని రాజ్యములో మరి ఆయన ఎదుట ఉండి మనం క్రొత్త కీర్తన పాడడానికి, నా నోట క్రొత్త పాట వచ్చా మీకు? ఒకసారి పాడండి, నాకు రాదు, మీరు పాడండి. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను, నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. ఆనందముతో హర్షించి పాడదన్ జీవించు కాలమంతయు. హల్లెలూయా ఆనందముతో హర్షించి పాడదన్ జీవించు కాలమంతయు. నా నోట క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. ఇంతకుముందు ఏవేవో పాడేవాళ్ళం, ఏవేవో ఆలోచించేసేవాళ్ళం. అయితే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నూతన యెరూషలేము పట్టణంలో సింహాసనం ఎదుట మనం క్రొత్త కీర్తనలు పాడడానికి దేవుడు మనలను సిద్ధపరిచాడు. ఆ సిద్ధపాటులో ఉన్న నీవు నేను దేవుని స్తుతించి ఆరాధించకుండా ఉండలేము. దేవుని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా ఆ యొక్క అనుభవంలో నీవు నేను స్తుతించి ఆరాధించాలని ప్రభు చేత కోరబడతా ఉన్నా. ఆరాధనలో.